హలో అందరికీ, welcome to Sudema vlogs. ఈ రోజు అయితే ఒక useful information మీతో షేర్ చేసుకోవాలి మీ ముందుకైతే వచ్చాను. అది ఏంటంటే దీప్తి జాబ్ అప్డేట్స్ అనేది ఒక యూట్యూబ్ ఛానల్ ఉందండి. ఆ ఛానల్లో మీకు అప్డేట్గా జాబ్ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. స్టేట్లో కానీ సెంటర్లో కానీ private jobs, work from home jobs అన్నీ ప్రొవైడ్ అయితే చేస్తూ ఉంటారు. అది ఎవరిదో కాదండి, మా ఛానలే. నేను అండ్ మా సిస్టర్ కలిపి ఆ ఛానల్ అయితే స్టార్ట్ చేశాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. సో నేను కూడా లింక్ అనేది మీకు పిన్ అయితే చేస్తాను అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ప్రొవైడ్ అయితే చేస్తాను. ఎవరికైతే యూస్ఫుల్ అవుతుందో వాళ్ళు జెన్యున్గా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయితే అవ్వండి. సో మేమైతే మీకు అప్డేట్గా జాబ్ నోటిఫికేషన్ ప్రొవైడ్ చేస్తుంటాము. మా ప్రీవియస్ వీడియోస్ కూడా మీరు చూడొచ్చు. చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, 1.2K videos దాకా ఉంటాయి. సో వాటిలో మీకు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఉంటాయి, కొన్ని కెరియర్ గైడెన్స్ ఉంటాయి, కొన్ని ప్రీవియస్ ఇయర్ ఎగ్జామ్ పేపర్స్ ఉన్నాయి, కొన్ని మా సబ్జెక్ట్ తెలిస్తే మాత్రం మేము కొన్ని వీడియోస్ అయితే చేసాము కొన్ని సిరీస్ రూపంలో. సో ఎవరికైనా యూస్ఫుల్ అనుకుంటే వెళ్ళి చూడండి. అండ్ యూస్ఫుల్ అనుకుంటేనే మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మేము ఏదో మనీ వస్తాయనే ఉద్దేశంతో కాదు ఫ్రెండ్స్, ఎంతో కొంత సోషల్ సర్వీస్ చేద్దామని ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేశాము. సో మీలో మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ మీ ఫ్యామిలీస్లో కానీ ఎవరైనా స్టూడెంట్ ఉంటే ఈ ఛానల్ రిఫర్ అయితే చేయండి వాళ్ళకి. మేము చెప్పేది ఒకటే ఫ్రెండ్స్, ఇది చాలా జెన్యూన్ ఇన్ఫర్మేషన్. మీ అందరికీ డౌట్ రావచ్చు కదా మేమేం చేసామని. నాదైతే MSc biotechnology and PhD genetics అయిపోయింది. మా సిస్టర్ది ఎంఎస్సి మైక్రోబయాలజీ అయితే అయిపోయింది. తర్వాత మాకు 10 ఇయర్స్ వరకు రీసెర్చ్ ఎక్స్పీరియన్స్ అయితే ఉంది గవర్నమెంట్ రీసెర్చ్ ల్యాబ్స్లో. సో మేము తర్వాత ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేసాము. చాలా మందికి యూస్ఫుల్ అవుతుంది. మన ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోవడం వల్ల వాళ్ళకి కూడా తెలుస్తాయనే ఉద్దేశంతో స్టార్ట్ చేసాము. మీకు కూడా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోతో నెక్స్ట్ వీడియోలో అయితే కలిసేద్దాము. Bye bye.